దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. September 1. నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను సువార్త 15:16. దేవుని బిడ్డలమైన మనమందరము ప్రభువా, ఈ మాటలు మా జీవితమందు వాస్తవం కావలను అని ప్రతిదినము ప్రార్థించవలను. మనము నిజముగా ఆయన వలన ఏర్పరచుకొనబడిన ఎడల మన చిక్కులు, సమస్యలు ఎన్నైనను ప్రభువు వాటికి తగిన జవాబిచ్చును. మనమందరము సమస్యలు కలిగిన వారమే. మనము రక్షించబడిన వారమైనను, రక్షణ లేని వారమైనను, విశ్వాసమందు చిన్నవారమైనను, పెద్దవారమైనను, ఒకవేళ ఎదుగని వారమైనను, ఇంకను ఎదుగుచున్న వారమైన, లేదా ఆత్మీయముగా అభివృద్ధి నొందిన వారమైనా సరే, ఈ భూమి మీద మనం గడుపు చివరి క్షణం వరకు సమస్యలను ఎదుర్కొనవలసిందే. మనము ప్రభునందు విశ్వాసం ఉంచినందున ఏ సమస్యలు రావని వాగ్దానం చేయబడలేదు. ఇంతకంటే అధికమైన సమస్యలు, కష్టములు రావచ్చును. అయినను నేను మిమ్మలను ఏర్పరచుకొని నియమించి తిని అను మాటలు మన ప్రతి ఒక్కరి సమస్యలకు జవాబునిస్తున్నవి. ప్రభువే మనలను ఏర్పరచుకొని ఉన్నాడను గ్రహింపు ఎంతో నెమ్మదిని, ఆదరణను ఇచ్చుచున్నవి. మన పొరుగు వారి కంటే ఎక్కువగా మన అంతరంగిక చెడుగు, కుళ్ళు, మన తప్పిదములు, కొరతలు ఎరిగిన ప్రభు ఆయన రక్తంచే కొనబడి పరిశుద్ధపరచబడిన మనతో ఈ మాటలు చెప్పుచున్నాడు. Praise the Lord.